సో ఎట్టకేలకు ఏపీలో అటు తల్లిదండ్రులకు కీలక మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారు. మొదటిసారి తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మెగా సమావేశం అయితే జరగబోతూ ఉంది. విద్యా ప్రమాణాల మెరుగుకు ప్రణాళిక అయితే వేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నుంచి వార్డు సభ్యుల వరకు కూడా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నారన్నమాట. ఇందులోని విద్యార్థులకు సంబంధించి రూపొందించిన ఆహ్వాన పత్రాలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అన్ని బడుల్లో మెగా సమావేశం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదు లక్షల దాదాపు ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థులు, డెబ్బై ఇక్కడ డెబ్బై లక్షల మంది తల్లిదండ్రులు ఇందులో అయితే పాల్గొనబోతూ ఉన్నారు. ముఖ్యంగా అంటే ఇక్కడ డెబ్బై లక్షల మంది విద్యార్థులు, ముప్పై ఐదు లక్షల మంది తల్లిదండ్రులు అనమాట. అంటే మొత్తంగా తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా రమ్మని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అందులో మనకి సగం మంది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉపాధ్యాయులు దాదాపు రెండు లక్షల మంది ఉపాధ్యాయులు పాల్గొంటారు. యాభై వేలకు పైగా ప్రజాప్రతినిధులు పాల్గొంటారు. విద్యార్థులు స్వయంగా రూపొందించిన ఆహ్వాన పత్రాలతో వీరందరినీ కూడా ఆహ్వానిస్తారన్నమాట. సో అందువల్ల ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా, ఏపీలో ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆ రోజు సో ఏడో తారీఖున ఏడో తారీఖున అనమాట అందరూ కూడా పాఠశాలకు అయితే వెళ్ళాలి ఖచ్చితంగా. ఎందుకంటే రాబోయే పథకం జగన్ మనకి ఏదైతే ప్రజెంట్ talliki vandanam పథకం ఉందో ఆ పథకానికి సంబంధించి కూడా దీనికి సంబంధించి ప్రకటన అయితే చేస్తారని చెప్తుంది. ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఏంటనేది. అందువల్ల మీటింగ్ అయితే ఖచ్చితంగా వెళ్ళాలని చెప్తున్నారు తల్లిదండ్రులు అందరినీ కూడా. సో ఏడో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.